మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారి నిరీక్షణ ఫలించింది. మెగాస్టార్ చిరంజీవి గారి కోడలు ఉపాసన కొణిదల కవలలు అయిన మగపిల్లలకు జన్మనిచ్చిందట. జాన్ 31న ఉపాసన కొణిదల డెలివరీ అవ్వడం, ఇద్దరు మగపిల్లలకు జన్మనివ్వడం జరిగింది. అయితే ఉపాసన కొణిదలకు కొన్ని నెలల క్రితమే ఘనంగా సీమంతం వేడుకలు జరిపించి మెగా ఫ్యామిలీ అఫీషియల్గా త్వరలోనే ఉపాసన కొణిదల ట్విన్స్ పిల్లలకు జన్మనివ్వబోతున్నట్టుగా తెలియజేశారు. అయితే ఈసారైనా మెగాస్టార్ చిరంజీవి గారికి మనవడు పుట్టాలని ఎంతో మంది అభిమానులు కోరుకున్నారు. ఇక అందరి అభిమానులు కోరిక ప్రకారమే ఇక ఉపాసన కొణిదల ఇద్దరు కవలలు అంటే ఇద్దరు మగపిల్లలకైతే జన్మనిచ్చారట. జాన్ 31న ఉపాసన కొణిదల సేఫ్ డెలివరీ అయినట్టుగా తెలుస్తుంది. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు నిరీక్షణ ఫలించింది. మొదట ఉపాసన కొణిదలకు కూతురు పుట్టింది. అలానే మెగాస్టార్ చిరంజీవి గారి ఇద్దరు కూతుర్లకి కూడా కూతుర్లే ఉండడంతో ఒక్క వారసుడైనా కావాలని మెగాస్టార్ చిరంజీవి గారు ఎదురు చూశారు. మొత్తానికి ఆయన నిరీక్షణ ఫలించింది. ఉపాసన కొణిదల చిరంజీవి గారు అంటే మామగారు కోరుకున్నట్టుగా ఆయన కోరికనైతే నెరవేర్చింది. ఇద్దరు మగపిల్లలకు జన్మనిచ్చింది. అయితే మెగాస్టార్ చిరంజీవి కోడలు ఉపాసన కొణిదలకు బయట ఎంత మంచి అభిమానులు గౌరవం ఇస్తూ ఉంటారో అందరికీ తెలిసిందే. మరి కవలలకు జన్మనిచ్చిన ఉపాసనపై మీ ఫీలింగ్ కామెంట్ చేయండి.